V S six న్యూస్కి స్వాగతం. దివ్యాంగుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన స్మిత సబర్వాల్ పై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని, స్మిత సబర్వాల్ దివ్యాంగులకు బేషరతుగా క్షమాపణ చెప్పాలని బహుజన సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అడ్వకేట్ యెర్రా కామేష్ డిమాండ్ చేశారు. బుధవారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెంలోని పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యకర్తల సమావేశంలో వారు మాట్లాడుతూ, ఒక బాధ్యత గల ఐఏఎస్ అధికారి అయ్యుండి దివ్యాంగుల గురించి మాట్లాడింది పూర్తిగా మానవత్వానికి విరుద్ధమన్నారు. ప్రజల పన్నులతో జీతాలు తీసుకునే ప్రభుత్వ అధికారి ఈ విధంగా మాట్లాడడం సరైంది కాదన్నారు. సివిల్ సర్వెంట్ అధికారులంటే వారికి ప్రజల పట్ల ప్రేమ, దయ, కరుణ, సానుభూతి ఉండాలని, సమాజంలో ఏదో అవయవ లోపం వల్ల పుట్టిన దివ్యాంగులకు యూపీఎస్సీ పరీక్షలకు రా కావలసిన మెదడు అని తెలియదా అని ప్రశ్నించారు. స్మిత సబర్వాల్ వ్యాఖ్యలు మానవత్వానికే మచ్చ అని, ఆమె తక్షణమే క్షమాపణ చెప్పకపోతే ఆమెను మానసిక వికలాంగురాలనే అనుకోవలసి వస్తుందన్నారు. రాజ్యాంగాన్ని కాపాడాల్సిన ఓ అధికారి దివ్యాంగులను కించపరచడం సరికాదని, ఇటువంటి వ్యక్తి ఐఏఎస్ ఉద్యోగానికి పనికిరాదని, యూపీఎస్సీ ఈమెపై కేసు నమోదు చేసి చర్యలు తీసుకోవాలని, ఆమె ప్రస్తుతం నిర్వహిస్తున్న పోస్టుల నుండి తొలగించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గంధం మల్లికార్జునరావు, మాలోతు వీరునాయక్, వంగా రవిశంకర్, తాటిపాముల హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.